Mutyampet sugar factory పునరుద్ధరించి రైతన్నలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా ముత్యంపేట వద్ద జులై 20వ తేదీన మల్లాపూర్ కనక సోమేశ్వరకొండ నుండి ప్రారంభమైన పాదయాత్ర ముత్యంపేట చక్కెర కర్మాగారం వద్ద ముగిసింది. ఈ పాదయాత్రకు గ్రామ గ్రామన అడుగడుగున అపూర్వ స్వాగతం తెలిపి మమ్మల్ని ఆదరించిన మల్లాపూర్ మండల రైతన్నలకు, ప్రజలకు మరియు ఈ పాదయాత్రకు విజయవంతం చేయాలని అహర్నిశలు శ్రమించిన నా భారతీయ జనతా పార్టీ కుటుంబానికి, మా కోసం నడుస్తున్నావు భాయి సాబ్, మీతో పాటు మేము కూడా నడుస్తామని మాతో పాదయాత్రలో పాల్గొన్న అన్నదాతలకు, మీడియా మిత్రులకు, కార్యకర్తలకు మరియు పోలీస్ సిబ్బందికి మా ధన్యవాదాలు.
మరియు రైతులకి మరియు పత్రికా మిత్రులకు, పోలీసు బృందానికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గోపిడి శ్రీనివాస్ రెడ్డి, మల్లాపూర్ మండల అధ్యక్షుడు, బీజేపీ.